Nellore town హాల్లో PMKM ఫైన్ ఆర్ట్స్ అధ్యక్షులు, సినీ నిర్మాత, డైరెక్టర్ పసుపులేటి వెంకటరమణ ఆధ్వర్యంలో చంద్రన్న సేవారత్న పురస్కారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఐటీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ రసూల్ కు చంద్రన్న సేవారత్న పురస్కారం అందజేశారు. చంద్రన్న సేవా పురస్కారం అందుకున్న వారిలో కనుపర్తి గంగాధర్, కమ్మపెద్ద పెంచల్నాయుడు, శ్రీకూర్తి రవీంద్రబాబు, కెపి చౌదరి, కప్పిర రేవతి, శ్రీనివాసులు, దావా పెంచల్రావు, పనబాక భూలక్ష్మి, ఎస్పీ శ్రీదేవి, మల్లికార్జున, దర్శి హరికృష్ణ, కజ్జాన బ్రహ్మయ్య, గుద్దేటి చెంచయ్య, షేక్ అస్లాం, టిఎస్ శ్రీనాథ్ ఉన్నారు. చంద్రన్న సేవారత్న పురస్కారం అందుకున్న ప్రతి ఒక్క టీడీపీ కుటుంబ సభ్యునికి పేరు పేరున నా శుభాభినందనలు తెలుపుతున్నానని షేక్ రసూల్ అన్నారు.
ఘనంగా నిర్వహించిన పసుపులేటి వెంకటరమణ గారిని ముందు మనం ధన్యవాదాలు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు అనే పేరు రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలని మనం ఎంత ఆతృతగా ప్రజలకు చేయాలనుకుంటున్నామో అదే ఒక దృఢ సంకల్పంతో పసుపులేటి వెంకటరమణ గారు రాష్ట్ర వ్యాప్తంగా మన చంద్రబాబు నాయుడు పేరు తెలియపరుస్తున్నారు. అది చాలా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.